రైల్వే కోడూరు ప్రభాస్ ఫ్యాన్స్ ఇండియా ఆధ్వర్యంలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన సలార్ చిత్రం విడుదల సందర్భంగా ఈ రోజు మధ్యాహ్నం పట్టణంలోని చందన్ థియేటర్ నందు అభిమానులతో కలిసి సినిమా వీక్షించి అనంతరం అన్నదాన కార్యక్రమంలో స్వయంగా పాల్గొని అభిమానులకు వడ్డించిన ప్రభుత్వ విప్ శాసనసభ్యులు కోరుముట్ల శ్రీనివాసులు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ సలహా మండలి chairman Sukumar Reddy, state executive member Hemanth Varma, రాష్ట్ర ప్రచార కార్యదర్శి Durga Nagendra, market yard chairman Subbaramaraju, Konduru Sudarshan Raju, Kamparaju, Nagendraraju, Anjireddy తదితరులు పాల్గొన్నారు.
Most violent man.
KGF
చాలా బాగుంది.
సూపర్ అన్ని యాక్షన్ అబ్బా చెప్పేసాడు. ఒక ఫైట్ ఉంటే అబ్బా నరికి నరికి పెట్టాడు. అయినా టీఆర్ బద్దలు పిల్లలు దొంగ థియేటర్కి.
సినిమా ఎప్పుడు చూడాల ప్రభాస్ చరిత్ర ఇలాంటి సినిమా తీయలేడు అనుకుంటా.
బంపర్ హిట్. చరిత్రలు ఎవరు రారు ఇలాంటి ఫైవ్ ఒక్క సినిమా చాలు. ఎక్సలెంట్.
ఊపిరి పెంచాడు ఇన్ని రోజులు అందరు తలపెట్టి పైకి లేపాడు అందరినీ.
ఎక్సలెంట్. పిచ్చ బుర్ర పాడు చూడాలి పుట్టి వేస్ట్. సినిమా చూడాలంటే మామూలుగా లేదు. ర్యాంప్ మెంటల్ ఎక్కించాడు.
మూవీ ఎలా ఉంది?
సలార్.
మూవీ ఎలా ఉంది?
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన సలార్ సినిమా సందర్భంగా రైల్వే కోడూరులో ఈ రోజు ఉత్సాహంగా అందరం బెనిఫిట్ షో వచ్చినాము. మధ్యాహ్నం రైల్వే కోడూరులో ప్రభాస్ అభిమాన సంఘం తరపున భారీగా కొన్ని వేలాది మందికి అన్నదానం చేస్తున్నాము. ఈ కార్యక్రమాలందరినీ దిగ్విజయం చేస్తున్నాము. ఈ ప్రభాస్ సలార్ సినిమా అల్టిమేట్ గా ఉంది. ఇంత భారతదేశ చరిత్రలో ఇలాంటి సినిమా ఇంతవరకు రాలేదు, ఇక రాబోదు. ఈ ప్రభాస్ యొక్క రేంజ్ ఈ సినిమాతో ఈ ప్రపంచవ్యాప్తంగా తెలుస్తుందని ఆశిస్తున్నాం.
మూవీ ఎలా ఉంది బ్రదర్?
చాలా ఎక్సలెంట్ గా ఉంది. భారతదేశ చరిత్రలో బాహుబలిని గ్రేట్ గా చెప్పుకున్నాం. అది అందరికీ ప్రపంచానికి మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఏందో ఒకసారి సవి చూపించింది ఓ బాహుబలి ప్రభాస్ ద్వారా చూపించారు. అది మరొకసారి వరల్డ్ రికార్డు కాబోతుంది. మన భారతదేశ చరిత్రలో
ఇప్పటి వరకు వచ్చిన మూవీలో ప్రభాస్ కు ఇటువంటి సినిమా ఇంకా రాబోదు. మనం పబ్లిక్ ఊహించిన దానికన్నా డబల్ డబల్ కన్నా త్రిబుల్ లాగా ఎక్సలెంట్ గా టేకింగ్ అయితే ఇంకా రాదు. ఇటువంటి డైరెక్షన్ లో ఇటువంటి
మూవీ ఎలా ఉంది బ్రదర్?
రాజులకు రాజు, రాజులకు రాజు, రాజులకు రాజు. పాన్ ఇండియాలో మొట్టమొదటిగా ఎంతో ప్రభాస్, ప్రభాస్ అంటే ఒక హీరో. ప్రభాస్ చూస్తే ఎక్కడ లేని ఒక రాజుని చూసినట్టు ఉంటది. బాహుబలిలో నిరూపించాము, మళ్ళా ఈ సినిమాలో కూడా నిరూపించి ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా సినిమా ఉంది. పాన్ ఇండియాలో మన షారుఖ్ ఖాన్ గా ట్యాగ్ చేసి కలెక్షన్లో ముందుకెళ్తామని కోరుతున్నాము. ఇటువంటి కొంచెం సినిమా మించిన సినిమా సలార్ అంటే ఏంటంటే సినిమా చూస్తే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరుగా ప్రేక్షకులు చూసి సినిమాని ఆనందించవలసిందిగా కోరుతున్నాము. మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం ఉంది. ప్రభాస్ ఫ్యాన్స్ రైల్వే కోడూరులో ఉన్న వాళ్ళందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
బాగుంది మూవీ ఎలా ఉంది? బాగుంది.
జై Prabhas, pan India star, only wonder star Prabhas. Salaar, Salaar కొట్టే చెయ్యలేదు.
ఎలా ఉంది బ్రదర్?
మరికొద్ది సేపట్లో చందనహారంతో ఇరువెక్కుతారు.